జై శ్రీరామ రామచంద్ర ప్రభు నమః. సత్యనిష్ఠుడు నర్మద అడిగినందుకు ఇలా చెప్పసాగాడు. పూర్వము కావేరీ నది తీరంలో శ్రీరంగనాథుడుగా శ్రీ మహావిష్ణువు అక్కడ వెలసి స్వయంభూగా అక్కడ ఆయన అందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. అనేక మంది భక్తులు శ్రీరంగాన్ని చేరుకొని సేవించి తరించిన వారు అనేక మంది ఉన్నారు. అయితే ఇప్పుడు రంగనాథుడిని సేవించినటువంటి ఒక మహాభక్తురాలి గురించి మీకు చెప్పబోతున్నాను. శ్రీరంగము నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీవల్లి పుత్తూరు అనే ప్రదేశంలో అనేక సంవత్సరాల కిందట, అంటే వేల సంవత్సరాల కిందట విష్ణు చిత్తుడు అనేటువంటి మహాభక్తుడు ఉండేవాడు. అతని పేరులోనే విష్ణు చిత్తుడు అని ఉంది కనుక అతని చిత్తంలో ఎప్పుడు కూడా మహావిష్ణువు తప్పితే వేరే ప్రతిరూపాన్ని ఏది కూడా ధరించి ఉండడు. నిరంతరం శ్రీరంగనాథుని సేవ చేసుకుంటూ శ్రీరంగనాథునికి ఆయన ఒక పెద్ద తోట, పూల తోట పెంచుకున్నాడు. ఆ పూల తోటలో అనేక విధాలైనటువంటి పుష్పమాలికలను తీసుకెళ్ళి మాలగా తయారు చేసి మొదట ఈయన వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి పురోహితులు, అక్కడ ఉన్నటువంటి పూజారులు ఈ యొక్క మాలను స్వామికి మొదట ధరించేవారు. ఇప్పుడు ఆ మాల దేదీప్యమానంగా వెలిగేది. అక్కడ ఉన్నటువంటి శ్రీరంగనాథుని శయనించినటువంటి విగ్రహం, అంటే ఆయన అనంత పద్మనాభుడిలాగా అక్కడ శయనించి ఉంటాడు. శయన రూపంలో ఉన్నటువంటి ఆ శ్రీరంగనాథుడు ఈ మాల ధరించగానే అతనికి దివ్య తేజస్సుతో వెలిగేవాడు. ఆ విగ్రహం అంత దివ్య తేజస్సు కలిగి ఉంటుంది. ఈ పూజారులంతా గమనించి చిత్తుని చాలా గొప్పగా కీర్తించేవారు. ఆ విష్ణువుని నీవు ధారణ చేసుకున్నావు, నీ ధారణ అనంతమైనది అని చెప్పేవారు. అందుకు కారణం విష్ణు చిత్తుడు ఇలా చెప్పాడు, మీరు పండితులు, పూజారులు, మహాజ్ఞానులు. నాకు చిన్నప్పటి నుండి కూడా నీ యొక్క లీలలు, ఆయన మహిమలు, అవతార విశేషాలను నిరంతరం తెలుసుకుంటూ చదువుకుంటూ ఉన్నందువలన నాకు ఇష్టం శ్రీరంగనాథుడు అంటే అమిత భక్తి ఏర్పడింది. వలననే ఆయనకి నేను చేయగలని ఏం చేయగలను సేవలు అని ఆలోచించాను. ఈ పూల తోట పెంచి ఇందులో ఉన్న పూలను మాలలుగా కట్టి ఆయనకి ఇస్తున్నాను. నేను ఒక సామాన్య భక్తుణ్ణి అని చెప్పాడు. అందులో ఎంత వినయము, విధేయత అనుకో ఉందంటే పూజారులందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎప్పుడైనా పొరపాటున విష్ణు చిత్తుడు ఆలస్యంగా మాల తెస్తే ఈ లోపల పూజారులు అందులో మాల వేస్తే శ్రీ రంగనాథ స్వామికి అంత ప్రకాశవంతంగా ఉండేది కాదు. స్వామి కూడా అంత చిరునవ్వుతో కనబడేవాడు కాదు.
అందుకని పూజారులు విష్ణు చిత్తుడికి సౌకర్యంగా అనేక అమర్చారు కాలంలో మాలలు అందజేయడానికి. విష్ణు చిత్తుని ధారణ అంటే చిన్న వయసులో విష్ణు చిత్తుడు నిద్రిస్తుండగా అతని కలలో శ్రీరంగనాథుడు ప్రత్యక్షమయ్యి, విష్ణు చిత్త, నీ చిన్ననాటి నుండి నీ భక్తికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. నీవు తెచ్చిన మాలలు మొదట నాకు ధరిస్తేనే నేను నీ యొక్క భక్తికి గొప్ప ఆనందంగా కలిగి ఉంటాను అని చెప్పాడు చెప్పేవాడట. ఈ కల నిజమో అబద్ధమో అని ఎవరికి చెప్పుకోకుండా నిజమని నమ్మి విష్ణు చిత్తునికి ఆ పూల తోటను పెంచి అనేక శ్రమ కోర్చి దానికి నీళ్లు పోసి బాగా పెంచేవాడు. అనేక అందమైన పూల మొక్కలు తయారు చేసుకొని మందారాలు మొదలుకొని చామంతులు మొదలుకొని అనేక విధాలైన పూలను పెంచుకుంటూ నిద్రలో కలలో వచ్చినటువంటి ఆ స్వరూపాన్ని ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగనాథుని ఆలయంకి వెళ్ళి సకాలంలో మాల అందిస్తూ ఉండేవాడు. ఈ ధారణ అతనికి అనంతమైన కీర్తి తెచ్చిపెట్టింది. అంటే మహాభక్తుడిగా అతను ఒక గుర్తింపు పొందాడు తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగం అనేటువంటి పట్టణంలో. అతడితో అతని భక్తికి రాయం అనేది ఏర్పడలేదు. నిరంతరం శ్రీనామ స్మరణ, శ్రీ రంగనాథుని స్మరిస్తూ ప్రతి కార్యక్రమాల్లో ఆనందిస్తూ పూలు కట్టడంలో చాలా ఆనందం తృప్తి చెందుతూ పూజించేవాడు. ఇంతటి మహానుభావుడు ఆయనకి పిల్లలు లేరు. భార్య కూడా పిల్లలు లేరనే బాధతో ఉండేది ఆమె. రోజు అనుకోకుండా పూల తోటలో పూలు కోస్తుండగా తోట మధ్య భాగంలో పాప ఏడుపు వినిపించింది. అక్కడికి వెళ్ళి చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్న ఆడపాప ఆకుల యొక్క రేకుల మీద పడుకొని కేరింతలు కొడుతూ ఉంది. చూసిన విష్ణు చిత్తుడు అతని భార్య చాలా ఆనందపడి ఆమెను తెచ్చుకొని పెంచుకుంటూ వచ్చారు. ఓం తత్సత్. తర్వాత ఆమె గురించి తెలుసుకుందామని చెప్పి సత్యనిష్ఠుడు అక్కడికి చర్చ ఆపాడు.